శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మళ్ళీ మా పాప ఇంటి దగ్గరికి వచ్చానండి. మరి వచ్చి నెల దాటేసింది. అప్పుడు మీకు నేను చూపించాను పచ్చిమిరప చెట్టు అయితే పూత మీద ఉందన్నమాట. అంటే పచ్చిమిరపకాయలు చాలా రకాలు ఉంటాయి, పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి, పొట్టివి ఉంటాయి, బాగా పొట్టికాయలు, కారంకాయలు ఉంటాయి, కారం కానకాయలు కూడా ఉంటాయి అన్నమాట. అయితే ఇది ఒక రకం. ఇది చెట్టు నిండా కాయలేనండి. మీరు చూస్తే గమనించారే అనుకోండి, మరి ఆకు సాటు పిందు అంటారు కదా, అలాగా ఆకులు సాటునే ఉంటాయండి, మనకు అసలు కనపడవు. ఇంకో చూసారా, ఇవన్నీ మా పాప నేను కోస్తానని చెప్పి ఉంచేసిందండి, పండిపోతున్నాయి అన్నమాట. చెట్టు జాతి అంతండి, ఇదేదో ఎండిపోవటానికి రెడీగా ఉన్నట్టుగా ఉంటున్నాయండి ఆకులు. కానీ ఎన్ని కాయలు అవుతా అవుతాయో కూడా మీకు నేను చూపిస్తాను, కోస్తానండి. ఇప్పుడు నేను కోసి మీకు నేను చూపిస్తాను. చెట్టు నిండా కాయలేనండి చక్కగా. చూసారు, అన్నీ పళ్ళుకాయలు అయిపోయినాయి. నేను వస్తాను కోస్తానని అంటూ ఉంచేసిందంటండి. మరి ఏదన్నా కర్రీలో కంటే తనమే ఇక్కడ కోసేసి మరి పట్టుకెళ్ళి వేసేసుకుంటుంది అనమాట. అంటే పచ్చిమిరపకాయల్లో ఇన్ని రకాలు ఉంటాయని చెబుతున్నాను. ఈ కాయలు అయితే చాలా కారం అంటండి, చాలా ఘాటు అంట. అందుకు ఎన్నో వేయనమ్మా, రెండు మూడు కాయలు వేస్తాను అని చెబుతుంది. మరి ఇదే కాకుండా మరి ఇంకొక పచ్చిమిరప చెట్టు ఉందండి, చూపిస్తాను. సీమిరపకాయల చెట్టు, తెల్ల సీమిరపకాయలు అవి చూస్తే చాలా ముచ్చటగా ఉన్నాయండి. మీకైతే ఈ కోసేసేయడం కోసేసి నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇలాంటి కాయలు ఉన్నాయనుకోండి, కారం కాయలు కదా, ఈ కారం కాయలు పచ్చడికయ్యి కొద్దిగా వేసుకుంటే చాలు సరిపోతుందన్నమాట. మరి పచ్చిమిరప చెట్టుకి ఒక చేత్రం ఉందండి, పొడుపు కదనమాట. ఏంటి చెప్పనా, మరి అంటారనమాట, పచ్చని చెట్టు కింద పిచ్చికి సవత్తాడింది అంటే ఏంటి అర్థం మీకు అయిపోయి ఉండొచ్చు చాలామందికి. మరి ఎవరికన్నా తెలుసా? మరి తెలుసనే అనుకుంటున్నానండి. చక్కగా ఇవన్నీ కోసేస్తున్నానండి. ఇవన్నీ చక్కగా కోసేసి పట్టుకెళ్తాను కిందకి. అంటే మరి ముగ్గుపోయినాయి కదా, ఇప్పుడు ఇలా ముగ్గుని కొంచెం కదా, మనం రే పట్టుకెళ్ళి పక్కన పెడితే రేపు పొద్దుటికి ఇంకా అన్నీ ముగ్గిపోతాయి. ఆ ముగ్గిపోని కూడా మనం చక్కగా ఓ పక్కన పెట్టామనుకోండి, చక్కగా ఎండిపోతాయి. మనం ఏంటంటే ఏమన్నా ప పచ్చళ్ళకి వాడుకుంటేనే బాగుంటుందండి పండుకాయలు, తాలింపులో కన్నానా పచ్చళ్ళకి వాడుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. కాయలైతే చాలా ఉన్నాయండి. మరి ఇంకో పచ్చిమిరప చెట్టు కూడా మీకు నేను చూపిస్తానే. ఇంతలాగా ఉండటం ఇదే నేను చూడటం అండి. పచ్చిమిరప చెట్టు పెట్టుకుంటే ఏదో నాలుగు కాయలు కాయటం చూశాను, కానీ ఇలాగ ఇన్ని కాయలు కాయటం చూడలేదు. ఎప్పుడు ఇలానే కాస్తుంది మమ్మీ అనేసి అంటుందండి పాప. ఇంకా చూ చూసారా ఎలాగున్నాయో, మనం కొయ్యాలి కానీ చెట్టు నిండా కాయలు ఉన్నాయండి. అంటే మనం పెట్టుకున్న మొక్క మనకి కాయలు ఇస్తే ఆనందం అని చెబుతాను కదా, రొటీన్ అయినప్పటికీ కూడా ఆనందమైన మాట ఎన్నిసార్లు అనుకున్నా ఆనందమేనండి. చూసారా, మరి ఇంకా ఉన్నాయి, కోస్తాను, కోసి అలా చూపిస్తాను మీకు.
చూసారా, ఎర్రగా ముగ్గుని మాత్రం కనపడుతున్నాయి, పచ్చగా ఉన్న కాయలు అస్సలు కనిపించట్లేదండి. అవును, చెట్టు ఆకు సాటును దాచుకుంటుందండి కాయల్ని. అలానే ఏ పాదైనా కా చెట్టు అయినా కూడా దాచుకుంటుంది అనమాట ఆకు సాటుని. ఇలా చేతికి తగిలితే కోస్తున్నానండి నేను. చూసారు కదా చక్కగా. ఏంటండి కోస్తుంటే ఇంకా ఇక్కడ ఇంకా ఇరుకులో ఉన్నాయండి బాబు. ఇగో ఇవన్నీ కాయలేనండి. ఇన్ని కాయలు ఇంత చెట్టు ఇచ్చిందంటే ఆశ్చర్యమే నిజంగా. ఇంకోనండి చక్కగా బోల్డ్ కాయలు ఉన్నాయి. నా కోసం ఉంచిందండి పాప, కోసి నేను వీడియో తీసి పెడతాను, సరదాగా అందరికీ తెలుస్తుంది కదా మమ్మీ అని. పండుకాయలు మాత్రమే కనిపిస్తున్నాయండి మీకు మంచిగా. మరి సీమిరపకాయల చెట్టు చూపింతే ఎంత ఆశ్చర్యపోతారంటే మీరు, ఎందుకు అంటే ఈ మల్లి మొగ్గల్లాగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి చూడటానికి. చూస్తుంటే మల్లి మొగ్గలే అనుకుంటారన్నమాట, అంత బాగున్నాయి. మరి అట్ల గురించి కూడా ఏంటనేది మీకు నేను చెబుతాను. చెట్టు అయితే చిన్నదేనండి, కాయలు అయితే చక్కగా నూట యాభై గ్రాములు వచ్చినాయండి. చూసారా చక్కగా ఎన్ని పచ్చిమిరపకాయలు వచ్చినాయో. అంటే ఈ కొనుక్కుంటే కొన్ని పది రూపాయలు ఉంటాయేమో అనుకుందాం మార్కెట్లో, కానీ ఈ ఆనందం వస్తుందంటారా కదా. పది రూపాయలు పెట్టి కొనుక్కున్న కాయలకి ఈ ఆనందం వస్తుందా అంటున్నాను. అదేనండి నేను చెప్పేది, ఒకటికి రెండు మాటలు చెప్పాను అని అనుకోవచ్చు, కానీ ఆనందం అనేది అలానే ఉంటుందండి. ఇంకా కోసి కొలిది ఉన్నాయండి బాబు. ఇప్పుడైతే ఈ చూపిస్తానండి సీమిరపకాయలు. ఇవి సీమిరపకాయలు అంటారన్నమాట. మరి తెల్ల సీమిరపకాయలు చిన్న కాయలండి. చూసారా ఎంత బాగున్నాయి, మల్లి మొగ్గల్లాగా లేవా చూడటానికి. చెట్టు నిండా ఉన్నాయండి ఈ సీమిరపకాయలు. ఎలా వాడతారో దేనికి వాడతారో అనుకుంటున్నారు కదా, అప్పడాలకి వడియాలకి వాడతారండి. అప్పడాల్లో సీమిరపకాయలు తప్పనిసరిగా ఎక్కడ లభిస్తాయో కొనుక్కొని తెచ్చుకుని అప్పడాలకు వాడతారు. తర్వాత వడియాలకు కూడా వాడతారనమాట. ఇవి కూడా కోస్తానండి చక్కగా కోసేసి ఇవి మనం ఎండబెట్టేసుకుని నిలవ చేసేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఏంటంటే వడియాలు పెట్టుకునేటప్పటికి ఉపకారం అవుతాయి అన్నమాట. ఎండుమిర్చి ఎలాగా మనకు రెడీ అయిపోతున్నాయి అలాగా ఈ సీమిరపకాయలు కూడా చూసారా ఎంత బాగున్నాయి కదా చూస్తుంటే, మళ్ళీ మొగ్గల్లాగా లేవా ఈ మల్లె పువ్వులేమో అనుకుంటారా అంటున్నాను నేను మా పాపని. అంత బాగున్నాయండి చూడటానికి, చాలా బాగున్నాయి. ఇవి కూడా ఎక్కువ కాయలు అవుతాయండి కోస్తే, ఇవి కూడా ఎక్కువే అవుతాయి. కానీ మరి అప్పడాల వడియాలు ఎన్ని పెట్టుకున్నా కూడా ఈ మిరపకాయలు సరిపోతాయి. ఇవి అయితే చాలా కారం అండి. ఈ సీమిరపకాయలు చాలా ఘాటు, కొద్దిగా వేసుకోవాలి. కూరలు అయితే వేయరండి, ఎందుకంటే బాగా ఘాటు అని చెప్పేసి వేయరన్నమాట.
చూస్తుంటే ముచ్చటగా ఉంది కదా. అయితే మా పాప నేను వచ్చిన తర్వాత కోస్తానని చెప్పి సరదా అని అలాగా ఉంచేసిందంటండి. అందుకు నేను వచ్చాను కదా, ఇప్పుడు మీకు వీడియోస్ తీస్తూ నేనైతే కోస్తూ ఉన్నానన్నమాట. ముదిరిపోయినాయండి కాయలు, ఇంకా ఎండిపో వస్తున్నాయి కూడా. ఇగోండి చక్కగా ఎండిపోతున్నాయి అన్నమాట. ఏదో మల్లి మొగ్గలు కోసినట్టుగా ఫీల్ అవుతున్నానండి నేను చక్కగా. కానీ బాబాయ్ చాలా ఘాటండి ఇవి, మామూలుగా ఘాటు కాదండి, చాలా కారం అన్నమాట. అంటే ఇలాగ అవ్విని అని ఎలాగా తెలుస్తుంది అని అంత కారం అన్నం వల్ల మా పాప అసలు కొయ్యటం మానేసిందంటండి. చక్కగా ఇలాంటి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఇలాంటివి ఏదో సరదాగా <clears throat> కుండీల్లో ఈ ఆనందం కలుగుతుంది. మనం ఏదో మొక్కలు పెట్టేసాము, మొక్కలు పెట్టుకుని సరదా కొలిదిని చాలా ఇబ్బంది పడిపోతాం అవి పోషించలేక. మనకి ఇలాగ ఇలువైనవి పెట్టుకున్నాం అనుకోండి, ఏ ఎవరు నాలుగు కాయలు కాసిందనుకోండి ఆనందమే కదా. ఎవరికన్నా నాలుగు కాయలు ఇవ్వచ్చు, లేదంటే మనం చక్కగా వాడుకోవచ్చు. నాకు నేనైతే మాత్రం అండి ఐదారు సంవత్సరాల నుంచి కూడా ఈ సీమిరపకాయల కోసం ట్రై చేస్తున్నానండి. ఎందుకంటారేమో మరి నేను ఈ వడియాలు పెడదామని, వడియాల్లోకి అప్పడాల్లోకి వాడదాము అని ప్రయత్నిస్తున్నాను. కానీ ఎక్కడా లభించలేదండి ఇప్పుడు వరకు. అనుకున్నాను కానీ ఎక్కడా లభించలేదు. ఇది తప్పనిసరిగా ఇది ఎండిపోయింది చూసారు కాయ ఎప్పుడైనా ఇది. అమ్మో చీమిరపకాయ అంటే చాలా ఘాటు అనమాట. చూడటానికి సీమిరపకాయలాగా ఉంది గా అంటారు, అందుకే మరి పోలుస్తారన్నమాట అండి. సీమిరపకాయని పోలుస్తారు, కొంచెం గడసరగా ఉన్న వాళ్ళని పోలుస్తారన్నమాట. చక్కగా మీతో మాట్లాడుతూ కోసేసానండి. ఇవిగానండి లేతయ్యో ముదరయ్యో ఇంకా ఉన్నాయి, ఉంచేసానండి. తర్వాత మా పాప వస్తుందిలే అవిన తర్వాత చూసి అని. ఇగోనండి మా వంకాయలు కూడా ఉన్నాయి చూసారు చట్నీ. చక్కగా వంకాయలు ఎంత బాగున్నాయి, నవనవలాడుతూ చాలా బాగున్నాయండి. ఇవి కూడా కోసేస్తానండి, పాప కోసేమంది. ఇదిగోనండి, ఇవిగోనండి చక్కగా చూసారా. అలాగే సీమిరపకాయలు కానీ వంకాయలు కానీ మరి పచ్చిమిరపకాయలు కానీ, సేమ్ పచ్చిమిరపకాయలు ఎంత బాగున్నాయో అమ్మాయి. ఇవి ఎండబెట్టేసి ఉంచుతాను చూసారా. ఇదిగోనండి ఈరోజు తోట కోత. చక్కగా ఈ పచ్చిమిరపకాయలు చూస్తే ముద్దొస్తున్నాయి కదండి, మళ్ళీ మగ్గల్లాగా ఉన్నాయి కదా. అప్పడాలు చేసుకుని వడియాలు చేసుకున్నప్పుడు వేసినప్పుడు మళ్ళీ మీకు నేను చెబుతానే. ఇవి కూడా కారం కాయలేనండి. మా పాప అయితే అసలు వాడదండి ఇవి కారం అని. చూసారు కదా చక్కగా పండు పచ్చిమిర్చి మరి ముగ్గుపోయిన మొల ఇలా ఉన్నాయండి. చూసారా, నచ్చిందా మరి మీకు ఈ రెండు పచ్చిమిర్చి మొక్కలు నచ్చినాయా? మీరు మొక్కలు పెట్టుకున్నప్పుడు ఇలాంటివి సరదాగా పెట్టుకోండి. అలా నాలుగు కాయలు కాసిందనుకోండి మీకు కూడా ఇలా కోసుకుందరు కానీ సంతోషపడదురు కానీ, సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.